ఈయన అరెస్ట్ చేశారుగా ఏపీలో, జర్నలిస్ట్ కొమ్మినేని అరెస్ట్ చేశారండి. పర్యావరణ విశ్లేషకుడు కృష్ణరాజు. అమరావతిని వేస్ల రాజధాని అనడంపై దళిత నేత కంభంపాటి శిరీష ఫిర్యాదు. హైదరాబాద్లో కొమ్మినేని అదుపులో తీసుకున్న ఏపీ పోలీసులు. రాత్రి పొద్దుపోయేదాకా విజయవాడలోనే, నేడు కోర్టులో హాజరు. మహిళల నిరసన వెల్లువ. సాక్షిపై 60కి పైగా ఠాణాల్లో ఫిర్యాదు. ఆ వ్యాఖ్యలు జుగుప్సాకరం, హేయం. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు చెప్తున్నారు. సో ఈయన అరెస్ట్ చేశారు. మా సీనియర్ జర్నలిస్టు, సాక్షి టీవీలో డిబేట్స్ చేస్తారు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని. ఒక డిబేట్ జరిగింది సాక్షి టీవీలో. ఆ డిబేట్లో ఏం జరిగిందా అంటే, మాటల్లో మాటల్లో వచ్చి విశ్లేషకుడు ఒక అతను ఉంటాడు, ఎవరో కృష్ణరాజు అంటే అతను ఏమన్నాడు, ఆంధ్రుల రాజధాని కాదు అమరావతి వేశ్యల రాజధాని అన్నాడు. సరే, దానికి ఏదో కవరింగ్లు చేశారు, కానీ అది చాలా అత్యంత జుగుప్సాకరమైన పనికిమాలిన మాట అండి. అది చాలా సీరియస్ విషయం. ఆయన దట్టు ఆ ఛానల్లో ఆ టైంలో డిబేట్లో ఉన్న ఈయన కొమ్మినేని గారు దాన్ని ఏం ఖండించాల, ఆయన కూడా నవ్వారు అప్పుడు. నిజంగానే స్పాట్లో ఖండించి అట్లా అనకూడదు, తప్పండి కృష్ణరాజు గారు, అక్కడ అందరూ చాలామంది మహిళలు ఉంటారు, మనందరం ఉంటుంది ఇక్కడే, దీన్ని వేశ్యల రాజధాని అని మీరు అనకూడదు అని చెప్పి అక్కడే వెంటనే ఆయన ఖండించలేదు కొమ్మినేని గారు. ఖండించకుండా ఆయన నవ్వాడు అక్కడ. ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు అరెస్ట్ చేశాక ఏమంటున్నారు, ఏ తప్పు తప్పు అటు అరెస్ట్ చేస్తారు, ఆయనకి అసలే 70 ఏళ్ళ వయసు, ఆయన్ని 70 ఏళ్ళ వయసు ఆయన అరెస్ట్ చేస్తారంటే మళ్ళీ ఇంకో వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఏముందా అంటే, ఇదే కొమ్మినేని గతంలో చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు 70 ఏళ్ళు అయితే అరెస్ట్ చేయకూడదా, చంద్రబాబుకి 70 ఏళ్ళు అరెస్ట్ చేశారని మాట్లాడుతున్నా, 70 ఏళ్ళు అయితే అరెస్ట్ చేయకూడదా, 80 ఏళ్ళు 85 ఏళ్ళు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు కదా అని చెప్పి గతంలో వ్యాఖ్యానించాడు. సో ఇక్కడ ఈయన అరెస్ట్ చేశారు, నిరసనలు అవి జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం గురించి ప్రధానంగా చెప్పదలుచుకున్నాను నేను. సాక్షి ఆఫీస్పై దాడి చేశారు, అక్కడేవో పగలగొట్టారు. ఏపీలో ఎలా అయిపోయిందంటే, మొన్న చూస్తే గతంలో టీడీపీ ఆఫీస్ మీదకి వైసీపీ వాళ్ళు జనాలు వచ్చి టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసి అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేశారు. ఇప్పుడు మరి సాక్షి ఆఫీస్ పైకి టీడీపీ వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ మధ్యలో జర్నలిస్టులు ఏం చేశారు పాపం, జర్నలిస్టుల ఆఫీస్, ఇప్పుడు ఇందులో జర్నలిస్టులు చాలామంది దెబ్బలు కూడా తగిలినాయి అంట. జర్నలిస్టులు ఏం చేశారు, దీని గురించి సాక్షిలు ఏం రాశారో చూద్దాం ఒకసారి. సరే, ఏదైనా చర్చ జరిగినప్పుడు ఆ చర్చ ఒక అర్థవంతంగా ఉండాలి. ఒకవేళ గెస్ట్ ఎవరైతే మనకి చర్చలో పాల్గొనడానికి ఒక గెస్ట్ వస్తారో వాళ్ళు నోటి తూలి ఏదన్నా పొరపాటున ఏదైనా మాట్లాడితే దాన్ని వెంటనే ఖండించాలి, ఆపమని చెప్పాలి. దాన్ని వీళ్ళు ప్రొలాంగ్ చేయకూడదు, ముందుకు తీసుకెళ్ళకూడదు, దాన్ని ఎక్కువ ఇది చేయకూడదు. వీళ్ళు అక్కడితో ఆపేస్తే బాగుండేది కదా అది. దీనిపైన జగన్ కూడా మాట్లాడారు. సరే, సాక్షి వాళ్ళు ఏమంటారు, పత్రికా స్వేచ్ఛపై పాశవిక దాడి, రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి కార్యాలయపై పచ్చమూకల విధ్వంసం, ప్రజా వ్యతిరేక విధానాలు ప్రశ్నించేందుకు సాక్షిపై కుతంత్రం. ఇప్పుడు మరి కొమ్మినేని అక్రమ అరెస్టు ఇవన్నీ చెప్తున్నారు కదండి మీరు. గతంలో మీరు కూడా చాలామంది అరెస్ట్ చేశారు, మర్చిపోయారేమో జగన్మోహన్ రెడ్డి గారు. మీ హయాంలో ఒక జర్నలిస్ట్ని ఇంట్లోంచి తీసుకురావాలి లుంగి మీద ఉన్నప్పుడు వెళ్ళి మీరు మీరు కూడా తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళేదో మంచోళ్ళనో వీళ్ళేదో మంచోళ్ళనో ఎవరు శుద్ధపూసలు కాదు. వాళ్ళు జనానికి ఏం చేయలే, మీరు జనానికి ఏం చేయలేదు. కాకపోతే మధ్యలో ఈ అరెస్టులు, ఈ కొట్టుకోవటాలు ఇవన్నీ నాన్ సెన్స్లా అనిపిస్తాయి. జనాలకి ఏమైనా చేసి పెట్టండి. ఏపీ జనం మొత్తం అల్లాడుతున్నారు ఓల్డ్ సమస్యలతో, వాళ్ళకి పనికొచ్చే ఏమైనా చేస్తే బెటర్.